ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ కూడా నమస్కారం. సెప్టెంబర్ 17వ తేదీన సాయంత్రం 5:01 రవి కన్యారాశి ప్రవేశం చేస్తున్నాడు కుంభరాశి వాళ్ళకి. ఈ కన్యారాశి ప్రవేశం చేయటం వల్ల కుంభరాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉంటాయి అంటే, కుంభరాశి వాళ్ళకి కన్యారాశి ప్రవేశం అంటే అది అష్టమ స్థానం అయింది. సప్తమ స్థానం నుంచి అష్టమ స్థానంలోకి వస్తున్నాడు రవి. ఈ అష్టమ స్థానంలోకి రావటం వల్ల కుంభరాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉంటాయి అనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొన్నటి వరకు కూడా ఈ కుంభరాశి వాళ్ళని కుజుడు 13వ తేదీ వరకు కూడా కుజుడు అష్టమంలో కుజుడు ఉన్నాడు. కుజుడు అప్పుడు దాకా వేపించుకు తిన్నాడు కుంభరాశి వాళ్ళని. అనేక రకాలుగా ఇబ్బందులు పడ్డారు. ఆ కుజుడు భాగ్యస్థానంలోకి వెళ్ళిపోయి కొంచెం ఆయన మంచి ఫలితాలను ఇచ్చే స్థితిలో ఉన్నాడు. తీరా బాగుంది అనుకునే టైంలో మళ్ళీ రవి 17వ తేదీ సాయంత్రం నుంచి రవి కూడా అష్టమ స్థానంలోకి వస్తున్నాడు. అంటే కుంభరాశి వాళ్ళకి తిరిగి మళ్ళీ అష్టమ రవి దోషం పట్టుకుంది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల ఖచ్చితంగా కూడా మరి కుంభరాశి వాళ్ళకి అష్టమంలో రవి దోషం వల్ల ఎలాంటి ఫలితాలు ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ రవి అనగానే ఆయన గ్రహ రాజు, గ్రహాలన్నింటిలో కూడా ఆయన రాజు. ఈ రవి ఖచ్చితంగా కూడా ఆరోగ్య ప్రదాత, ఆరోగ్యాన్ని ఇచ్చేవాడు, శక్తి సామర్థ్యాన్ని ఇచ్చాడు, పవర్ని ఇచ్చేవాడు. మనకి అధికారాన్ని, శక్తి సామర్థ్యాల్ని, ఇలాంటివన్నీ కూడా, ధైర్య సాహసాలని, ఇలాంటివన్నీ కూడా ఇచ్చేవాడు సూర్య భగవానుడు. మరి ఈ రవి సప్తమ స్థానం నుంచి అష్టమ స్థానంలోకి వెళ్తున్నాడు, అంటే ఆయుష్ స్థానంలోకి వెళ్తున్నాడు కుంభరాశి వాడికి. ఈ ఆయుష్ స్థానం అంటే సప్తమాధిపతి రవి ఆయుష్ స్థానంలోకి వెళ్తున్నాడు. ఈ ఆయుష్ స్థానంలోకి వెళ్ళటం వల్ల మరి కుంభరాశి వాళ్ళకి ఎలాంటి పరిస్థితులు ఉంటాయనే విషయాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే, ఆరోగ్య విషయంలో ఈ రాశికి చెందిన జాతకులు చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఆరోగ్యాన్ని ఎట్టి పరిస్థితిలో కూడా మీరు నిర్లక్ష్యం చేయకూడదు. ఆరోగ్యాన్ని ఎట్టి పరిస్థితిలో కూడా మీరు అశ్రద్ధ చేయకుండా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి.
అలాగే ఒక రకమైన భయం, ఒక రకమైన ఆందోళన, ఒక రకమైన మానసికమైన అనిశ్చితి కలగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని కూడా గమనించాలి. అలాగే ఈ రాశి వాళ్ళు ఖచ్చితంగా ఈ రోజు నుంచి 17వ తేదీ సాయంత్రం నుంచి ఖచ్చితంగా కలహాలకి, గొడవలకి దూరంగా ఉండాలి, దెబ్బలాట్లకి దూరంగా ఉండాలి, ఘర్షణలకి దూరంగా ఉండాలి. అలాగే గొడవలకి దూరంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఉద్యోగస్తులు ఉద్యోగాలు చేస్తున్న ఉద్యోగులు వాళ్ళ పనులు చిత్తశుద్ధితో చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. లేకపోతే ఖచ్చితంగా అధికారుల వల్ల వాళ్ళు నిందలు పడే అవకాశం ఉంటుంది, అధికారుల వల్ల మాటలు పడే అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మానసికమైన ప్రశాంతత కొంతమేర తగ్గడానికి అవకాశం ఉంటుంది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీ యొక్క సుపీరియర్స్ ఎవరైతే ఉన్నారో, మీ పెద్దవాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ పెద్దవాళ్ళ వల్ల కూడా మీరు మాట్లాడే అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే శరీరంలో కూడా వేడి బాగా పెరిగిపోతుంది. ఈ వేడి బాగా పెరిగిపోయి ఖచ్చితంగా ఆ కొత్త సమస్యలకి దారి తీస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులు ఖచ్చితంగా కూడా శత్రువులతో కూడా గొడవలు కానీ, సమస్యలు కానీ, ఇబ్బందులు కానీ వచ్చే అవకాశాలు ఉంటాయి. శత్రువులతో వివాదాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. శత్రువులతో ఘర్షణలు వచ్చే అవకాశాలు ఉంటాయి. వాళ్ళతో వాగ్వివాదాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి సాధ్యమైనంత వరకు జాగ్రత్తగా మీరు ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున బంధువుల యొక్క దాడి కూడా బాగా పెరుగుతుంది. మీ ఇంటికి వచ్చే బంధువుల యొక్క దాడి కూడా బాగా పెరుగుతుంది. ఈ బంధువుల రాకపోకల వల్ల మీకు ఖచ్చితంగా డబ్బులు ఎక్కువగా బాగా ఖర్చు అవుతాయి. ఆదాయం తగ్గుతుంది, ఖర్చు ఎక్కువైపోతుంది. ఈ ఖర్చు ఎక్కువైపోవటం వల్ల ఏమీ చేయలేని పరిస్థితి అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీకు నచ్చని మాటలు, మీకు నచ్చని పనుల గురించి వినటం, నచ్చని మాటల గురించి వినటం కూడా జరుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. స్థూలంగా చూస్తే వీళ్ళకి కుంభరాశి వాళ్ళకి ఒక దోషం పోయిందనగా అనుకుని కాస్త స్థిమితపడే టైంలో మళ్ళీ ఈ రవి మళ్ళీ అష్టమ స్థానంలోకి వచ్చి అష్టమ దోష రవి ప్రభావాన్ని ఖచ్చితంగా చూపిస్తాడన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఇలాంటి పరిస్థితుల్లో కుంభరాశి వాళ్ళు ఎలాంటి ఆత్మ న్యూనతకి లోను కాకుండా, ఎలాంటి భయాలకి లేకుండా మీరు ఖచ్చితంగా దైవారాధన చేసుకుంటూ ముందుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ కుంభరాశి వాళ్ళు ఖచ్చితంగా కూడా మరి ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఖచ్చితంగా ప్రతిరోజు కూడా సూర్య నమస్కారాలు చేయండి, ఆదిత్యహృదయాన్ని పఠించండి. అలాగే సూర్య అష్టకాన్ని కూడా ప్రతిరోజు పఠించటం వల్ల చాలా వరకు మెరుగైన ఫలితాలు ఉండటానికి అవకాశం ఉంటుంది. అలాగే ఆదివారం పూట గోధుమలు కిలోంపావు గోధుమల్ని నానబెట్టి ఆవుకు పెట్టండి. లేకపోతే కిలోంపావు గోధుమని ఎవరైనా పేద బ్రాహ్మణుడికి కానీ పేదవారికి కానీ దానం చేసేయండి. దానివల్ల చాలా వరకు కూడా ప్రశస్తమైన ఫలితాలు ఉండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున ఈ రోజు నుంచి అంటే 17వ తేదీ సాయంత్రం నుంచి అష్టమ రవి దోషం ఉంది కాబట్టి ప్రతిరోజు కూడా సూర్య నమస్కారాలు చేయండి. నేను చెప్పినట్టుగా ఆదిత్యాన్ని పఠించండి, సూర్యాష్టకాన్ని పఠించండి. దానివల్ల చాలా వరకు మెరుగైన ఫలితాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ప్రేక్షకులందరికీ కూడా ఒక మనవి, ఇప్పుడు వరకు నేను చెప్తున్న ఫలితాలన్నీ కూడా కేవలం మీ గోచార ఫలితాలే. మీ వ్యక్తిగత జాతకం అనేది ఒకటి ఉంటుంది. మీ వ్యక్తిగత జాతకాన్ని ఆధారాన్ని చేసుకుని మీ వ్యక్తిగత జాతకంలో జరుగుతున్న దశాంతర ఫలితాలు, గోచార ఫలితాలు, దశాంతర దశ ఫలితాలని లేకపోతే వ్యక్తిగత జాతకంలో ఉన్న గ్రహాలను అనుసరించి మీ వ్యక్తిగత జాతకాన్ని ఖచ్చితంగా అంచనా వేయచ్చు. అలాగే ఖచ్చితంగా కూడా మరి ప్రతి ఒక్కరూ కూడా ఒక గోచార ఫలితాలే కాకుండా వ్యక్తిగత జాతకాన్ని జాగ్రత్తగా పరిశీలన చేసుకోవటం అనేది చాలా వరకు ముఖ్యమైనదిగా గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయురారోగ్య సూర్యుల బలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.